రాష్ట్ర వ్యాప్తంగా రంజాన్ పర్వదినాన్ని ముస్లిం సహోదరులు భక్తిశ్రద్ధలతో జరుపుకుంటున్నారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో రంజాన్ సందర్భంగా ముస్లిం సహోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు ప్రజలందరూ సంతోషంగా పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థించినట్లు వారు తెలిపారు ప్రజలందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు

Alam yajid kayatima ma'u wa ammal yatima fala sami'allahu Allahu akbar Allahu akbar ألم نشرح لك صدرك وأن ظهرك ورفعنا لك ذكرك صبر وإلى رب الله أكبر <applause> పట్టణంలో రంజాన్ పండుగ జరపడం జరిగింది మరి హుజురాబాద్ కలిగిన ప్రజలకు మరియు ముస్లిం సుందర సోదరులకు రంజాన్ పండుగ శుభ సందర్భం తెలియజేస్తున్నాను మరి ఈరోజు మన ఈగాలో ఏర్పాటు చేసినటువంటి కుతపాలక సంఘ సభ్యులు మరియు సిబ్బంది మరియు కార్మిక కార్మికులందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మరియు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము మనమందరం కూడా ఈరోజు ప్రజలందరూ కూడా అనుకూలంగా ఉండాలని అద్భుతం కోరుకుంటూ